క్రీస్తు నామమున మరొక్కసారి మీకు అందరికీ నేను శుభములు తెలియజేస్తున్నాను ప్రియదేవులారా. ఈరోజు వాక్య ధ్యానము లూకా సువార్త 12వ అధ్యాయము మరి 15వ వచనం చూసుకుంటే, మరియు ఆయన వారితో, మీకు ఏ విధమైన లోభమునకు ఎడమయ్యక జాగ్రత్త పడుడి, ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదనెను. ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదనెను. అవును దేవులారా, కొందరు డబ్బులు సంపాదించాలని చెప్పేసి ఎంతగానో ప్రయాసపడుతూ కష్టపడుతూ చివరికి ఏం చేస్తారు దేవులారా, ఆ కలిమిని, ఆ ధనాన్ని వాళ్ళు సమకూర్చుకుంటారు. అందుకే దేవులారా, వాళ్ళ ఆశ, ఆశయము, గురి, గమ్యము ధనవంతులు కావడం, అంటే వాళ్ళ ఉన్న కలిమిని విస్తరించుకోవడం. అయితే దేవులారా, దేవాది దేవుడు అంటున్న మాట ఏంటంటే, ఒకరిని కలిమి విస్తరింట వాని జీవమునకు మూలము కాదనెను. అంటే ఏ లోకంలో వారు ధనవంతులే కావచ్చు, కానీ పరలోకంలో వాళ్ళు ధనవంతులు కానీ కాదు. ఎందుకంటే దేవులారా, వాళ్ళు దేవుని యెడల ధనవంతులు కాక తమ కొరకే మరి ఆ ధనాన్ని సమకూర్చుకున్నారు కాబట్టి వారు ఏ లోకంలో ధనవంతులే, కానీ పరలోకంలో ధనవంతులు కారు. కాబట్టి వారు ఆ జీవాన్ని, అంటే ఆ నిత్య జీవాన్ని వాళ్ళు పొందుకోరు. కాబట్టి దేవుడు అంటున్న మాట, ఒంటె అంట సూది బెజ్జ నుంచి దూరే అవకాశం ఉందంట, కానీ ధనవంతులు మాత్రము పరలోకంలో వెళ్ళే అవకాశం లేదని దేవుడు స్పష్టంగా బయలుపరచడము జరిగింది. చూడండి దేవుడా, ఈ విషయంలో దేవుడు ఒక ఉపమానం చెప్పిండు. మరియు ఆయన వారితో ఉపమానం చెప్పాను, ఒక ధనవంతుడి భూమి సమృద్ధిగా పండెను. ఒక ధనవంతుడి కంటే భూమి సమృద్ధిగా పండినంత. అప్పుడు అతను నా పంట సమకూర్చుకుంటకు నాకు స్థలం చాలదు కనుక నేనేం చేతును తన తను ఆలోచించుకొని నేను ఇలాగ చేతును. సరే, ఇంత విస్తారంగా పంట పట్టింది కాబట్టి ఇవన్నీ సమకూర్చడానికి నా స్థలం లేదు కాబట్టి నేను ఒక పని చేస్తాను అనుకుంటే చూడండి, అతను అంటున్నమాట, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిలో సమకూర్చుకొని. ఏమంటే ఇక్కడ ఇప్పుడున్న ఇవన్నీ పడగొట్టించేసి వీటి స్థానంలో నేను పెద్ద పెద్ద కొట్లు కట్టుకొని అందులో నేను ఈ సంచులో పండిన పంటనంతను, అంతే కదా, పంటనంతను ధాన్యాన్ని నేను మందులో సమకూర్చుకుంటా. ఇక నాకు ఏ డోకా లేదు, ఏ సంవత్సరం అనేక సంవత్సరాలు నేను మంచిగా భుజించుకుంటూ ఉండగలుగుతా అని చెప్పేసి తను ఆలోచించుకుంటాడు. చూడండి ఇక్కడ ఏముంది, ఇక్కడ నా కొట్లు విప్పి వాటికంటే వాటిని కట్టించి అందులో నా ధాన్యం అంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో, ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడినది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించమని చెప్పుకొందును అనుకొనెను. చూస్తారా మీద, అతను దేవుని యెడల ధనవంతుడు కాక తన కొరకే ధనము సమకూర్చుకుంది కాబట్టి చూడు, తను అంటున్న మాట, అనేక సంవత్సరాల వరకు నాకు రేషన్ ఉన్నది, అందుకే ధాన్యం ఉన్నది, కాబట్టి ఇక నాకు డోకలేదు అనుకుని అంటున్న మాట, ఇక నేను ఏం చేస్తానంటే సుఖిస్తాను, తినుము, తాగుము, సుఖించుము, సంతోషించుమని తను మనసులో అనుకుంటున్నప్పుడంట పైనుంచి అంట దేవుడు అతన్ని చూసిందట. అయితే దేవుడు అంటున్న మాట, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాను, నీవు సిద్ధపరిచినవి ఎవని వగును అతనితో చెప్పాను. చూసారా, దేవుడు అతన్ని గమనించి, ఈ రాత్రి నీ ప్రాణం నేను తీసుకుంటా, ఇప్పుడు నువ్వు సిద్ధపరిచి ఎవరు తింటారు అని చెప్పేసి దేవుడు ప్రశ్నిస్తున్నట్టు ఇక్కడ చూస్తున్నాడు దేవులారా. ఎస్ దేవులారా, దేవుని ఎడల కాక తన కొరకే సమకూర్చుకున్నాడు గతి ఏమవుతుందంటే దేవులారా, ఇలాగే అవుతుంది. సడన్గా హఠాత్తుగా వాళ్ళు నిద్రిస్తారు లేక చనిపోతారని మనం గ్రహించాలి దేవులారా. కాబట్టి ఒకరిని కలిమి విస్తరించడం మన జీవమునకు మూలం కాదనను. ఈ లోకంలో ధనవంతుడు కావచ్చు, కానీ పరలోకంలో అతను ఎప్పుడూ ధనవంతుడు కానే కాదట. మరి పరలోకం వెళ్ళాలంటే ఏం చేయాలి? మీరు ఏ లోకంలో ధనము కూల్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మటయు చిమ్మట తుమ్ము అదే దొంగలు పడదురు. కాబట్టి మీరు పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకోండి, అక్కడ దొంగలు పడరు, చిమ్మెట ఉండదని చెప్పేసి దేవుడు చెప్పడము జరిగింది. దేవునికి స్తోత్రం. కాబట్టి దీని ద్వారా ఏం చేయాలి? మనం అందరం పరలోకంలో మన కొరకు ధనము కూర్చుకోవాలి. ఏ విధంగా పరలోకంలో మనకు ధనం కూర్చుకోబడుతుంది అంటే దేవుని రాజ్య విస్తరణ కొరకు, దేవుని పని కొరకు మనం ఇచ్చే ప్రతి విత్తనం దేవుని పరలోకంలో ఉన్న ఆ అకౌంట్లో జమ అయిపోతాయి. దేవునికి స్తోత్రం. ద్వారా అక్కడే సురక్షితంగా ఆ దేవుని అకౌంట్లో ఉంటుంది. దేవుడు తిరిగి ఖచ్చితంగా దేవుడు మనకు తిరిగి ఇస్తాడు. దేవుడారా, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుషుడు ఏ విత్తనం వేస్తే అదే పంట కోస్తాడంట. కాబట్టి దేవుడారా, మన మంచి మనసుతో దేవుని రాజ్య విస్తరణ కొరకు మాత్రం విత్తనప్పుడు ఖచ్చితంగా అది ఒక రోజు ఫలిస్తుంది, మొలకెత్తుతుంది, మొక్కగా మారుతుంది, వృక్షంగా మారుతుంది, పెద్ద వృక్షంగా మారిపోయి ఫలాలు ఇస్తుంది. అంతే కదా. కాబట్టి ఒకని కలిమి విస్తరించుట మనకి జీవం మూలం కాదని మనం గ్రహించాలి దేవులారా. కాబట్టి మన చుట్టూ చాలామంది వాళ్ళు ధనవంతులు ఉన్నారు కదా, ధనవంతులు అయిపోయి ఉంటారు కదా, వాళ్ళు చూసి మనం మస్తరపడనే పడదు. ఎందుకంటే దేవులారా, ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదనెను. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవులారా, ఈ కొద్ది మాటలు మనందరిలో దేవాది దేవుడు నూరంతలుగా ఫలింపజేయను గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ఆశ్చర్యకర అద్భుతాలు చేస్తుంది, నాతో పాటు ఏకీభవించి ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకొని వారు చేస్తున్న ఉద్యోగాల ప్రయాణాల్లో పరిచర్యలో తోడుగా ఉండమని వేడుకుంటున్నాం. నేను ఈరోజు అంతా మీ సన్నిధి మాకు అందరికీ అనుగ్రహించమని, మేము చేస్తున్న ప్రతి పనిలో వెళ్ళు ప్రతి స్థలం పరిశుద్ధాత్మ దేవ మీరే మాకు సహాయం చేయమని, ఇతరులకు దీవెనకరంగా ఆశీర్వాదం మమ్మల్ని అందరూ దీవించమని, నాతో ఏకీభవించి ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించి ఆశీర్వాదం బిడ్డలు చేస్తున్న పనులు, ఉద్యోగాల ప్రయాణాల్లో పరిచర్యలో బిడ్డలకందరికీ తోడే ఉండమని ఈరోజంతా మీ సన్నిధి మాకు అనుగ్రహించి ఇతరులకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా నన్ను, నా కుటుంబాన్ని దీవించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ వేడుకొంచున్నాను ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. మరొకసారి మరి క్రీస్తు నామమున మీకు అందరికీ నేను శుభములు. మరి మీరందరూ ఏం చేయాలి? ఈ క్లుప్త వర్తమానం విన్న వారందరూ ఏం చేయాలి? మొట్టమొదట మీరు లైక్ కొట్టాలి, రెండోది మీరు కామెంట్ చేయాలి, మూడోది ఇతరులకు మీరు షేర్ చేయాలి, నాలుగోది ఒకవేళ ఇప్పటివరకు ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ఈరోజే సబ్స్క్రైబ్ చేసుకోండి దేవులారా. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఎంతగానో అండ బలంగా నాకు అనిపిస్తుంది దేవులారా. కాబట్టి ఇంకా మంచి మంచి వర్తమానాలు సిద్ధపరిచి నేను పంపించాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, అంతే కదా. నా పరిచర్యకు, దేవుడిచ్చిన ఈ పరిచర్యకు నేను ఎంతో ప్రయాసపడుతూ నేను కడుతున్నాను కాబట్టి మీరు నాకు అండగా నిలబడితే చాలు, నా కొరకు ప్రార్థన చేస్తే చాలు. ఈ కొద్ది మాటలు మనందరిలో దేవుడు, దేవాది నూరంతగా ఫలింపజేయును గాక. దేవుని కాపుదల ఈరోజంతా మనకు తోడే ఉండును గాక. Amen, amen, amen. God bless you all. God bless you.